ఒక గేమ్ నీకు నువ్వు విన్ అయితే నీకు గోల్డెన్ నెక్లెస్ కొనిస్తా.
ఉమ్. ఆ, ఒకసారి కొనిచ్చినావు కదా, క్యారెట్లతో చేసింది, ట్వంటీ ఫోర్ క్యారెట్ల.
ఈసారి గోల్డ్ గోల్డ్ నెక్లెస్ కంపల్సరీ కొనిస్తా నువ్వు విన్ అయితే, నిజంగా కొనిస్తా.
నిజంగానా? ఉమ్, చెప్పు అయితే ఏంటో.
గ్లాసులో నిమ్మకాయ, వాటర్ ఉంది కదా, గ్లాసులో వాటరు కింద పోయకూడదు, చేయి పెట్టినప్పుడు బయటికి రాకూడదు, తాగకూడదు.
ఉమ్, ఉమ్. తాగొద్దు.
ఆ నిమ్మకాయ బయటికి తీయాలి.
ఎట్లా?
తీస్తే నీకు గోల్డెన్ నెక్లెస్ గిఫ్ట్.
వేరే దాంట్లో పోయొద్దు. ఆఫర్ మంచిగా ఇస్తున్నావు కానీ వేరే దాంట్లో పోయొద్దు. చేతులు పెడితే నీళ్ళు పైకి వస్తున్నాయి.
కింద బయటికి వెళ్ళి కింద పడొద్దు.
ఉమ్, ఈ పోతాయి. తాగొద్దు. అట్లా ఎట్లా పోకుండా తాగకుండా తాగి తీయొచ్చు అంటే తాగి తీస్తా.
ఆలోచించు, థింక్ థింక్, బాగా ఆలోచించు.
పోతున్నాయి కదా. నిమ్మకాయ అందుకుందామంటే చేయి పెడితే నీళ్ళు బయటకు వస్తున్నాయి. ఓడిపోయినా చేయి. నువ్వు నువ్వు చేయి, ఎట్లా చేస్తావు? నాకు ఐడియా వస్తలేదు.
మంచి అవకాశం మిస్ అవుతున్నావు, గోల్డెన్ నెక్లెస్. మళ్ళీ అడగొద్దు నన్ను కొని అని. చూడు
ఎట్లా తీస్తావు? చేయి మూస్తే నీళ్ళు వస్తాయి కదా నీకు కూడా.
చూడు, నేను తీస్తా కదా.
అబ్బా, ఇట్లా తిప్పితే నిమ్మకాయ వస్తుందని తెలిస్తే నేను కూడా తీసేదాన్ని.
మంచి అవకాశం మిస్ అయినా.